Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మదా సాగర్ హైదరాబాద్ వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక రామరాజు దగ్గరికి వచ్చి, నాన్న మేము బయలుదేరుతున్నాం అని సాగర్ అడుగుతాడు. రామరాజు సరే అని చెప్పి చూస్తాడు, కానీ సాగర్కి డబ్బులు ఇవ్వడు. సాగర్, నాన్న మేం వెళ్తున్నాం అని మళ్ళీ చెప్పగానే రామరాజు 1000 రూపాయలు తీసి సాగర్కి ఇస్తాడు. ఇదిగోరా 1000 రూపాయలు, జాగ్రత్తగా వాడుకోండి అని చెప్తాడు. రామరాజు అలా 1000 రూపాయలు ఇచ్చి అలా మాట్లాడడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వల్లి మాత్రం 1000 రూపాయలు ఇచ్చినందుకు చాలా సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే తిరుపతి, ఏంటి బావా ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చినట్టు జాగ్రత్తగా వాడుకో అని చెప్తున్నా, హైదరాబాద్లో ఆ 1000 రూపాయలు ఆటో ఛార్జీలకు కూడా సరిపోవు అని తిరుపతి అంటాడు. అప్పుడు వల్లి, అదేంటండి అలా అంటారు, నర్మదా వాళ్ళని ఆఫీస్ వాళ్ళే కదా అక్కడికి తీసుకెళ్ళేది, అన్ని ఖర్చులు వాళ్ళే చూసుకుంటారని నర్మదే చెప్పింది కదా, ఆ 1000 రూపాయలు బాగా సరిపోతాయి అని వల్లి అనేసరికి అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సాగర్ నర్మదా మాత్రం అలాగే చూస్తూ ఉంటారు. సాగర్ని చూసి ఇక వేదవతి, రే నడిపోడా ఆగరా అని చెప్పి గదిలోకి వెళ్ళి కొంత డబ్బు తీసుకొచ్చి సాగర్ జేబులో పెడుతుంది. ధీరజ్ కూడా కొంత డబ్బుని సాగర్కి ఇస్తాడు. అది చూసి సాగర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. నర్మదా ప్రేమ వాళ్ళు కూడా వాళ్ళ అన్నదమ్ముల బంధాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. ఇక చందు కూడా సాగర్కి ఎంతో కొంత డబ్బు ఇవ్వడానికి జేబులో నుండి డబ్బు తీస్తాడు. అది గమనించిన వల్లి వెంటనే కంట్లో ఏదో పడినట్లుగా నాటకమాడుతుంది. దాంతో చందు వల్లిని లోపలికి తీసుకెళ్ళిపోతాడు. నర్మదా సాగర్ ఇద్దరూ కూడా ఆటోలో హైదరాబాద్కి బయలుదేరుతారు. నర్మదా సాగర్ వెళ్ళిపోయిన తర్వాత వల్లి ఇక అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్య ఇంకో 2 రోజులు ఈ నర్మదా ఇంట్లో ఉండదు, ఈ అత్తా కోడళ్ళు ప్రేమగా ఉండడం చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, ఏదో ఒకటి చేసి ఈ నర్మదా తిరిగి వచ్చేసరికి అత్తయ్య గారిని పూర్తిగా నా వైపుకి మళ్ళించుకోవాలి అని వల్లి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇద్దరు సరదాగా అలా ట్రిప్పుకు వెళ్ళడంతో సాగర్ నర్మదా ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు.
గదిలోకి వెళ్ళి ఇక ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సాగర్ మాత్రం, ఏంటి నర్మదా ఏదో సర్ప్రైజ్ ఇస్తానన్నావు, ఏంటా సర్ప్రైజ్, ప్లీజ్ చెప్పవా అని అంటూ ఉంటాడు. ఇక నర్మదా, ఏంటి సాగర్ నువ్వు ఆ సర్ప్రైజ్ ఇచ్చేంత వరకు ఊరుకునేలా లేవే అని అంటే, చెప్పు నర్మదా అని బలవంత పెడుతూ ఉంటాడు. సరే సరే మనం 2 రోజులు ఉంటున్నాం కదా, ఈ రోజు కాదు రేపు చెప్తాను అని నర్మదా అనడంతో సాగర్, ఏంటి నర్మదా నువ్వు మరీ ఇంతలా ఊరిస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక సాయంత్రం అవుతుంది. ఇంట్లో వేదవతి నర్మదాని చూడకుండా నర్మదాతో మాట్లాడకుండా అటు ఇటు తిరుగుతూ ఏమీ తోచకుండా ఉంటుంది. అప్పుడే ప్రేమ వేదవతి దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య ఏంటి అదోలా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు వేదవతి, ఏం చెప్పాలి, ఇప్పుడు నర్మదా లేకుండా నేను ఉండలేకపోతున్నానని చెప్తే ఇంకా లోకువైపోతాను అని అనుకొని ఇక వెంటనే, ఏం లేదు ప్రేమ, అదిగో నా గవర్నమెంట్ కోడలికి నేనంటే చాలా ఇష్టం, నన్ను చూడకుండా నాతో మాట్లాడకుండా అస్సలు ఉండలేదు పిచ్చి పిల్ల, ఇప్పుడు అక్కడ ఎలా ఉందో ఏంటో అని వేదవతి బాధపడుతున్నట్లు మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన ప్రేమకి అర్థమైపోతుంది వేదవతియే నర్మదాతో మాట్లాడకుండా ఉండలేకపోతుంది అని. ఇక వెంటనే ఫోన్ తీసుకొచ్చి వేదవతికి ఇస్తుంది. ఇదేంటి నాకెందుకు ప్రేమ ఈ ఫోను అని అంటే, మాట్లాడండి అత్తయ్య నాకు మీ బాధ అర్థమైంది అని ప్రేమ చెప్పగానే వేదవతి నవ్వుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రేమ ఫోన్ నుండి ఫోన్ రాగానే ఇక నర్మద ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రేమ అని అంటుంది. అప్పుడు వేదవతి, ప్రేమ కాదు నేను మీ అత్తగారిని అని అంటే, చెప్పండి అత్తయ్య గారు, ఏంటి అప్పుడే నన్ను చూడాలని నాతో మాట్లాడాలని ఉందా, ఒక్క పూట కూడా నేను లేకుండా ఉండలేకపోతున్నారా, అందుకే మళ్ళీ ఫోన్ చేశారు అని నర్మదా అంటుంది. అప్పుడు వేదవతి, ఇదిగో అమ్మాయి, నేనేమి నీ కోసం నీతో మాట్లాడడం కోసం ఫోన్ చేయలేదు, అక్కడ కొత్తగా బయటికి వెళ్ళారు కదా ఎలా ఉన్నారో అని ఫోన్ చేశాను, అన్నట్టు నా కొడుకు ఎలా ఉన్నాడు అని అంటుంది. అప్పుడు నర్మదా, కొడుకు ఎలా ఉంటాడు, బాగానే ఉన్నాడు, ముందు మీరు నా మీద బెంగెట్టుకోకుండా టైంకి తిని నిద్రపోండి, ఒక్క 2 రోజులే కదా అని అంటూ ఉంటే వేదవతి, ఏం 2 రోజులో ఏంటో, పెళ్ళైనప్పటి నుండి నువ్వు ఏ రోజు కూడా ఇల్లు వదిలి ఇలా వెళ్ళిపోలేదు. ఇప్పుడు 2 రోజులు నువ్వు లేకుండా ఉండాలంటే నాకు ఎలాగో ఉంది కోడలా, తొందరగా వచ్చేయొచ్చు కదా అని అంటుంది. అప్పుడు నర్మద, సరే అత్తయ్య, ఇక నా జాబ్కి రిజైన్ చేసి మీ దగ్గరికే వచ్చేసాను, ఇద్దరం ఒకరికొకరం ఎదురుపడి చూసుకుంటూ ఉందాం అని చెప్పగానే ఇక వేదవతి అదేంటి అని అంటుంది. లేకపోతే ఏంటండి, ఒక 2 రోజులే కదా, ఓపిక పట్టండి, నేను వచ్చేంత వరకు ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా అని నర్మదా కూడా వేదవతితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా వల్లి చూస్తూ ఉంటుంది. అబ్బబ్బా, ఆ నర్మద ఇంట్లో లేకపోయినా కూడా మా అత్తయ్య గారు ఆమెని చూడకుండా ఆమెతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు. ఎలాగైనా వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలి. ఆ నర్మద వచ్చేసరికి మా అత్తయ్యని నా వైపుకు మళ్లించుకోవాలి అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క భాగ్యం ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. భాగ్యం భర్త టిఫిన్ అమ్మడానికి వెళ్ళడానికి అన్నీ కూడా సర్దుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఒకతను వస్తాడు. అతను ఇంట్లోకి వచ్చి అమ్మా నాన్న అని పిలుస్తూ ఉంటాడు. ఆ పిలుపు విని భాగ్యమైతే ఒక్కసారిగా షాక్ అయిపోయి అతని వైపు చూస్తుంది. అతన్ని చూసి భాగ్యం భర్త ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వచ్చిన ఆ వ్యక్తి ఎవరో కాదు, ప్రేమని ప్రేమ పేరుతో మోసం చేసిన కళ్యాణ్. ఆ కళ్యాణ్ ఎవరో కాదు, భాగ్యం కన్న కొడుకే అన్నమాట. ఈ ట్విస్ట్ ఈరోజు రివీల్ కాబోతుంది. అతన్ని చూసి భాగ్యం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే, రేయ్ ఎందుకొచ్చావురా, మళ్ళీ ఎందుకొచ్చావురా నా ఇంటికి, ఎక్కడికో వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకొచ్చావురా అని తిడుతూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్, అది కాదమ్మా, నేను మీ నుండి దూరమైపోయి ఎంత బాధపడ్డానో నాకు అర్థమైంది, ఎంత పెద్ద తప్పు చేశానో నాకు తెలిసొచ్చింది, నేను దూరమై మిమ్మల్ని కూడా ఎంతో బాధ పెట్టాను అని కళ్యాణ్ అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి చాలా రోజులవుతుంది, ఇంత సడన్గా ఈ అమ్మ నాన్న ఎందుకు గుర్తొచ్చారు, ఏదో జరిగింది అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ అంతా కూడా గుర్తు చేసుకుంటాడు. ఏంటి నా బొంద, ఆ ప్రేమ కొట్టిన దెబ్బలకి నేను కోలుకోలేకపోయాను, మళ్ళీ ఇక ఏ అమ్మాయినైనా ట్రాప్ చేద్దాము అంటే భయంగా ఉంది, అందుకే ఏ దారి లేక ఇక్కడికి వచ్చాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే, అదేనమ్మా చెప్పాను కదా మీరు గుర్తొచ్చారు అని, ఇక మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఏదో ఒక పని చేసుకొని మనందరం కలిసి ఉందాం అన్నట్టు మన చెల్లెళ్ళు శ్రీవల్లి ఇంకో చిన్న చెల్లి ఎక్కడమ్మా అని అడుగుతాడు. అది విని భాగ్యం వాళ్ళ మీ పెద్ద చెల్లికి పెళ్ళైపోయిందిరా అని చెప్పగానే కళ్యాణ్ ఒక్కసారిగా సంతోషపడతాడు. ఏంటమ్మా పెద్ద చెల్లి శ్రీవల్లికి పెళ్ళైపోయిందా అంటే ఏ టిఫిన్ బండోడికో ఏ ఇడ్లీ బండోడికో ఇచ్చి చేసుంటారు, ఎక్కడమ్మా పెద్ద చెల్లి వల్ల అత్తయ్య వాళ్ళిల్లు అని అంటాడు. అప్పుడు భాగ్యం, రేయ్ నేను ఎలా కనిపిస్తున్నాను రా నీ కంటికి, మనం టిఫిన్ అమ్ముకునేటోళ్ళమని నా బిడ్డని కూడా టిఫిన్ అమ్మే వాళ్ళకి ఎందుకు ఇస్తాను, వాళ్ళది చాలా గొప్ప కుటుంబం, డబ్బున్న కుటుంబం, నా కూతురు అక్కడ సంతోషంగా మహారాణిలా ఉంటుంది అని చెప్తుంది. అది విని కళ్యాణ్, అదేంటమ్మా అంత గొప్ప వాళ్ళు మన చెల్లిని ఎందుకు పెళ్లి చేసుకున్నారు, అది కూడా మన చెల్లి ఏమి మంచి మనిషి ఏం కాదు, దానికి అన్నీ నీ బుద్ధులే వచ్చాయి, అలాంటి దాన్ని ఏరి కోరి ఎందుకు పెళ్లి చేసుకుంటారు అని అంటే అప్పుడే భాగ్యం భర్త, అదేంట్రా మీ అమ్మ తెలివితేటల గురించి నీకు తెలీదు కదా, మీ అమ్మ మీ చెల్లిని ఆ ఇంటికిచ్చి చేయడం కోసం ఎంత కుట్ర చేసిందో తెలుసా, ఎంత మోసం చేసిందో తెలుసా, మనం కూడా బాగా డబ్బున్నోళ్ళమని ఆస్తులున్నోళ్ళమని వాళ్ళని బురిడి కొట్టించి మీ చెల్లిని ఆ ఇంటికి కోడల్ని చేసింది. అంతేకాదు త్వరలోనే మీ చెల్లిని అక్కడ చక్రం తిప్పేలా చేసి అక్కడ ఉన్న ఆస్తులన్నీ కూడా ఇక్కడికి చేరవేసే ప్లాన్ కూడా చేస్తుంది అని చెప్తూ ఉంటే కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నిజంగా నీలో ఎంత క్రిమినల్ బ్రెయిన్ ఉందా, నీ ముందు నేనొక చిన్న పిల్ల పిచ్చుకనని నాకు ఇప్పుడే అర్థమవుతుంది, ఇక నేను కూడా నిన్నే ఫాలో అయిపోతాను, నాకు కూడా ఏ కోటీశ్వరుల అమ్మాయినో సెట్ చేయవే అని అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, ఒరే వెధవా నువ్వు ఇక్కడ ఉంటే నీకు కూడా మంచి కోటీశ్వరుల అమ్మాయిని పెళ్ళంగా తెచ్చేదాన్ని, నువ్వే వెళ్ళిపోయావు కదరా, ఇకనైనా తిన్నగా ఉండు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే కళ్యాణ్, సరే అమ్మా ఉంటాను, కానీ నాకు మన చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుంది, మన చెల్లితో మాట్లాడాలని ఉంది, చెల్లిని చూసి చెల్లితో మాట్లాడి చాలా రోజులవుతుంది కదా, ప్లీజ్ అమ్మా ఒక్కసారి నేను చెల్లింటికి వెళ్తాను అని అంటే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే ఏంట్రా నువ్వు వెళ్ళేది, నువ్వు అక్కడికి వెళ్తే మన బండారం అంతా కూడా బయటపడిపోతుంది, వద్దు ఇప్పుడిప్పుడే అలాంటి పనులు వద్దు అని అంటుంటే ఇక కళ్యాణ్, లేదమ్మా నేను వెళ్తాను వెళ్తాను అని మారం చేస్తూ ఉంటాడు. ఇక భాగ్యం, సరేరా నువ్వు ఇంతలా ఏడ్చి చేస్తున్నావు కాబట్టి నువ్వు వెళ్ళు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో, ఎలా ఉండాలో, వాళ్ళతో ఎలా మాట్లాడాలో అన్నీ నేను చెప్తాను, నేను చెప్పినట్టే చెయ్యి అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ సరే అమ్మా ఎలా ఉండాలి చెప్పు అని అంటే ఇక భాగ్యం కళ్యాణ్తో చెప్తూ ఉంటుంది. ఇదిగోరా నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పని చేస్తున్నావు అంటే ఏం చెప్తావు అని అంటే, అదే అమ్మా ఏదో ఒక జాబ్ చేస్తున్నాను, నెలకి ఏ 20,000 30,000 వస్తున్నాయని అబద్ధాన్ని చెప్తానులే అని కళ్యాణ్ అంటాడు. అప్పుడు భాగ్యం రేయ్ అలా చెప్తే వాళ్ళకి మన మీద అనుమానం వస్తుందిరా, అలా కాకుండా ఈరోజే అమెరికా నుండి వచ్చానని, అమెరికాలో మనకి బోలెడు బిజినెస్లున్నాయని, అవన్నీ అక్కడే నేను చూసుకుంటున్నానని చెప్పు, అక్కడ నీకు చాలా గౌరవం విలువ ఇస్తారు. ఆ రామరాజు ఇద్దరు కొడుకులు కూడా ఏమీ పని చేయకుండా చేతగాని వాళ్ళలా ఉన్నారు, నువ్వు మాత్రం ఇలా బిజినెస్లు చేసి బాగా సంపాదిస్తున్నావని వాళ్ళు నమ్మితే నీకు చాలా గౌరవం ఇస్తారు అని భాగ్యం చెప్తూ ఉంటే కళ్యాణ్ సరేనమ్మా అలాగే చేస్తాను, చూస్తావు కదా నేనక్కడ ఎలా పర్ఫామ్ చేస్తాను అని భాగ్యంతో చెప్పి ఇక కళ్యాణ్ అయితే శ్రీవల్లి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే భాగ్యం వల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రాగానే వల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మోయ్ అని అంటుంది. అప్పుడు భాగ్యం ఏంటమ్ముడు ఏంటక్కడ విశేషాలు, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే అప్పుడు వల్లి అంతా బాగానే ఉన్నాయమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తున్నాను కదా, అంతా కూడా నా కంట్రోల్లోకి వచ్చేలా ఉంది. ఈరోజు మా మామయ్య గారిని నేను చాలా బాగా మేనేజ్ చేసి ఆయన దృష్టిలో నేను మంచి కోడలనని ఆయన నోటితోనే అనిపించాను. ఇంకా మా అత్తయ్య గారి సంగతి అంటావా, ఆ నర్మదాతో బాగా రాసుకొని పోసుకుని ఉండేవారు. ఇప్పుడు ఆ నర్మదా కూడా ఇంట్లో లేదు కదా, ఏం చేసైనా ఆ నర్మదా వచ్చేసరికి మా అత్తయ్య గారిని నా వైపుకు మళ్ళించుకుంటాను, అదే పనిలో ఉన్నానే అమ్మా అని ఇక వల్లి అంటుంది. అప్పుడు భాగ్యం అలాగే కానీ నీ గురించి నాకు ఒక నమ్మకం వచ్చింది, నా ఐడియాలతో నీకేమీ పని లేదమ్ముడు, నువ్వు నీ సొంతంగా చెలరేగిపో అన్నట్టు ఇప్పుడు నేను నీకు ఫోన్ చేసినందుకు ఒక విషయం ఉందమ్మా అని చెప్తుంది. ఏంటమ్మా అది అని అంటే అప్పుడు భాగ్యం అదేనమ్మా మీ దిక్కుమాలిన అన్నయ్య ఆ కళ్యాణ్ గాడు ఉన్నాడు కదా అని అంటే అప్పుడు వల్లి ఇప్పుడెందుకమ్మా వాడి పేరు తెస్తున్నావు, వాడికి మనమంటే అవసరం లేదని డబ్బు కోసం దొంగతనాలు చేస్తానని వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ వాడి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు గడిచిన ఇన్నేళ్లలో ఏ ఒక్కరోజు కూడా మన కోసం రాలేదు అని వల్లి అంటుంది. ఒసే ఇప్పుడొచ్చాడే అని అంటుంది. అది విని వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది, అన్నయ్య వచ్చాడా అని అంటే, అవునమ్మడు వాడొచ్చాడు, వాడు మారిపోయినట్లు కనిపిస్తున్నాడు, ఇక మీదట నేను చెప్పినట్టే వింటాను అంటున్నాడు అని చెప్పగానే వల్లి చాలా సంతోషపడుతుంది. ఎంత మంచి మాట చెప్పావమ్మా, వాణ్ణి ఒక్కసారి చూడాలనుంది, నేను మన ఇంటికి వచ్చేస్తానే అని అంటుంది. అప్పుడు భాగ్యం, ఏంటే వచ్చేది, నువ్వు రావడం కాదు, వాడే మీ ఇంటికి వస్తానని అడ్రస్ పట్టుకొని బయలుదేరాడు అని చెప్పగానే వల్లి షాక్ అయిపోతుంది. ఏంటమ్మోయ్, వాడు ఇక్కడికి వస్తే వాడు మాట్లాడే మాటలు వాడి గురించి మా వాళ్ళకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా, మనకి మన మీద అనుమానం వచ్చి అసలుకే ఎసరొచ్చేస్తుందే అని అంటుంది. నువ్వేం కంగారు పడకమ్మాయి, నేను ఇక్కడ వాడికి ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చే పంపించేశాను. అక్కడ ఏం మాట్లాడాలి, ఎలా ఉండాలి, వాళ్ళ దగ్గర నీకు గౌరవం ఉండాలంటే నువ్వు ఏం పని చేస్తున్నావని చెప్పాలి, అవన్నీ కూడా నేను వాడికి చెప్పాను. నువ్వు దాని గురించి ఏం కంగారు పడకు, నువ్వు వాడొచ్చాక వాడితో సంతోషంగా మాట్లాడు, వాడంటే నీకు ఎంతో ఇష్టం ఉన్నట్టు వాడికి కూడా నువ్వంటే ఎంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. వాడు ఈరోజే అమెరికా నుండి వచ్చాడు అని మీ వాళ్ళందరినీ నమ్మించు అని భాగ్యం చెప్తూ ఉంటే ఇక వల్లి కూడా సరే అమ్మా అట్నే చేస్తాం అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే చాలా సంతోషపడుతూ, అంటే మా అన్నయ్య వస్తున్నాడు, వాడికి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టాలి అని వల్లి కిచెన్లోకి వెళ్ళి హడావిడిగా వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి అక్కడికి వస్తుంది. వల్లి సంతోషంగా వంట చేయడం చూసి, ఏంటమ్మాయి ఉన్నట్టుండి నీ మొహం అలా వెలిగిపోతుందేంటి, ఏంటి విషయం అని అంటుంది. అప్పుడు వల్లి, అదే అత్తయ్య, మా అన్నయ్య ఈరోజు నన్ను చూడ్డానికి మన ఇంటికి వస్తున్నాడంట, అందుకే మా అన్నయ్యకి ఇష్టమైన వంటలన్నీ చేయాలనుకుంటున్నాను అని వల్లి చెప్పగానే వేదవతి షాక్ అయిపోతుంది. అదేంటమ్మాయి, మీ ఇద్దరే అక్క చెల్లెళ్ళని ఆ రోజు చెప్పారు కదా, మరిప్పుడు అన్నయ్య ఎక్కడి నుంచి వచ్చాడు అని అంటుంది. అది విని వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, అదే అత్తయ్య, మా అన్నయ్య గత 2 సంవత్సరాల క్రితం మా అమ్మ వాళ్ళతో గొడవ పెట్టుకొని మా వాళ్ళు ఒక్కగానొక్క కొడుకు, విదేశాలకు వద్దు అంటే వాడు చెప్పినా వినకుండా బిజినెస్ చేయాలని అమెరికాకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి బోలెడని బిజినెస్లు పెట్టి రెండు చేతులా సంపాదిస్తున్నాడు. ఎన్ని రోజుల తర్వాత తప్పు తెలుసుకొని సంపాదన కంటే అమ్మా నాన్న ముఖ్యమని చెప్పి వచ్చాడంట. అందుకే మీతో చెప్పలేదు. మా అన్నయ్య మీద ఉన్న కోపంతోనే మా అమ్మ మేము కూడా వాడి గురించి మీ దగ్గర నిజాన్ని దాచాము అని వల్లి నమ్మిస్తూ ఉంటే వేదవతికి అనుమానంగానే ఉన్నా నమ్మినట్టే ఉంటుంది. మరో పక్క ఇక కళ్యాణ్ అయితే శ్రీవల్లి దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరతాడు. కళ్యాణ్కి కూడా ఇక అసలు విషయం తెలీదు. శ్రీవల్లి పెళ్లి చేసుకుంది ధీరజ్ వాళ్ళ పెద్దన్నయ్యనే అని తెలియకుండా ఇక ఆ ఇంటికే వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ అడ్రస్ తీసుకొని కళ్యాణ్ రామరాజు ఇంటి దగ్గరికి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, మా చెల్లి వాళ్ళ అడ్రస్ ఇక్కడ చూపిస్తుంది, ఇది ప్రేమ వాళ్ళ ఇల్లు కదా, ఇదేమో ఆ ధీరజ్ గాడి ఇల్లు, ఇదేంటి ఇక్కడికి మా అమ్మ మా చెల్లినివ్వడం ఏంటి అని చెప్పి అటు ఇటు హౌస్ నెంబర్ చూస్తూ ఉండగా ఇక ధీరజ్ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ చెల్లి ఉంటుందని కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఆ ధీరజ్ గాడి ఇంట్లో మా చెల్లి ఉంటుంది అని ఇందులో రాసుంది అని చెప్పి భయపడుకుంటానే ఇంట్లోకి వెళ్తాడు. ఇక డోర్ సౌండ్ చేయగానే అప్పుడే వల్లి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. తన కళ్ళెదురుగా తన అన్నయ్య ఉండడం చూసి వల్లి అయితే మురిసిపోతూ ఉంటుంది. కళ్యాణ్ కూడా తన చెల్లిని ఇన్ని రోజుల తర్వాత చూసినందుకు ఒక పక్క సంతోషంగా ఉన్నా మరో పక్క ధీరజ్ ఇంట్లో తన చెల్లి ఉండడం ఏంటి అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక వల్లి వెంటనే కళ్యాణ్ని పక్కకి లాక్కెళ్ళి ఇక మాట్లాడుతూ ఉంటుంది. రే అన్నయ్య ఎప్పుడొచ్చావురా అని మాట్లాడుతూ ఉంటే, నేను ఇందాకే ఈ రోజు ఉదయమే వచ్చాను, కానీ ఇదేంటే నువ్వు ఈ ఇంట్లో ఉన్నావేంటి అని అంటుంది. అది విని వల్లి, అదేంట్రా అట్టా మాట్లాడతావు, ఇది మా ఇల్లే, ఈ ఇంట్లో చందు గారిని నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పగానే ఇక కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చందు అంటే ఆ ధీరజ్ గాడి పెద్దన్నయ్య అన్నమాట, అంటే నేను వచ్చి పులి నోట్లో తల పెట్టానన్నమాట అని కళ్యాణ్ వల్లి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రేమ కాలేజ్ నుండి ఇంటికి వస్తూ ఉంటుంది. ప్రేమ ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక పెరట్లో కళ్యాణ్ శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. ముందుగా ప్రేమ కళ్యాణ్ని గుర్తుపట్టకుండా ఇదేంటి వల్లి అక్క ఎవరితో ఇంత రహస్యంగా మాట్లాడుతుంది అని అనుకుంటూ కాస్త దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ఇక వల్లి మాట్లాడేది తనని ప్రేమ పేరుతో మోసం చేసిన కళ్యాణ్ అని చూసి తెలుసుకొని ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రేమకి ఒక్కసారిగా పిడిగి పడినట్లుగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. వీడు వీడు కళ్యాణ్ కదా, వీడేంటి ఇక్కడ మా వల్లి అక్కతో మాట్లాడుతున్నాడు అని కంగారు పడుతూ ఉంటుంది. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.